హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే రోజు నైట్ నుంచి సండే రోజు ఆఫ్టర్నూన్ వరకు కంటిన్యూ వీడియో అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియో మీకు నచ్చినట్లు కనుకైతే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. బాగున్నాయి వీడియోస్, చూడాలనిపిస్తుంది అని గనక అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని అయితే ఆశపడుతున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి సంక్రాంతి పండగ హడావిడి మా ఇంట్లో బట్టలు సదరడంతో మొదలవుతుందండి. ఇంకా ఒక్కొక్కళ్ళు బట్టలుగా సదురుకుంటూ వస్తాము. వస్తే ఏంటంటే పిల్లలకి కాస్త పొట్టిగా అయిపోయినవి, అదేవిధంగా మరీ పాతగా అయిపోయినవి, చిరిగినవి అయితే పడేస్తాను. కానీ కొంచెం వీళ్ళు ఏంటంటే హైట్ ఊరికూరికే పిల్లలు ఏంటంటే ఎప్పుడు హైట్ పెరిగిపోతారో తెలీదు. మగపిల్లలు 9th క్లాస్కి 10th క్లాస్కి డిఫరెన్స్ వచ్చేస్తూ ఉంటుంది. పిల్లలు అనేది హైట్ అయిపోతూ ఉంటారు. ఇంకా కృష్ణ బట్టలు అయితే జీవన్కి సరిపోతాయి. అలా కూడా మరి వాడికి కూడా కొంచెం టైట్ అయిపోయినవి మంచి మంచి జీన్స్ ప్యాంట్లు అండి, చాలా బాగున్నాయి. అదేవిధంగా షర్ట్లు కూడాను. ఇంకా అవన్నీ కూడా తీసేస్తున్నాము ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళవి. అయితే వీళ్ళిద్దరు బట్టలు తీసే క్రమంలో ముందు మా వారి బట్టలు కూడా సదిరేసాము. అయితే మా వారి బట్టల్లో పురాతన తవ్వకాల్లో దొరికినట్టుగా మంచి మంచి చొక్కాలు అయితే దొరికాయన్నమాట. మా వారి బట్టలన్నీ తీస్తే అవన్నీ ఏంటంటే కొంచెం కృష్ణ సైజు ఇంచుమించుగా వచ్చేసేలా ఉన్నాయి. వాడికి కొంచెం లూజ్గా ఉన్నాయి. అవి సైడ్ కుట్లు వేసుకుంటే సరిపోతాయి. ఇంకా బయట టైలర్ దగ్గరికి తీసుకెళ్ళి కుట్లు వేపించుకొని వచ్చుకునే అంత ఎందుకు, బాగున్నాయి కదా చొక్కాలు, అమ్మ నువ్వే కుట్టు వేసి ఇచ్చేసేయ్యి అని చెప్పనైతే అడిగాడు వాడు. సరే అని చెప్పి ఇంకేదో తంటాలు పడి మొత్తం మీద వాడికి ఓ పట్టాన నచ్చదండి. ఇంకా వాడికి నచ్చేలాగా మొత్తం మీద శనివారం రోజు రాత్రి కూర్చొని సినిమా చూస్తూ టీవీలో ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఆ బట్టలన్నీ వాడికైతే కుట్టిచ్చేసేసాను నేను. వాడు కొంచెం నచ్చిన చొక్కాలు అన్నీ, అంటే కొన్ని బ్రాండెడ్ చొక్కాలు ఉన్నాయి మంచివి, కలర్ పోనివి, మా వారికి కొంచెం టైట్ అయినవే అవి తవ్వకాల్లో బయటపడిన నిధుల్లాగా అవన్నీ బయటపడితే వాడికి బాగా నచ్చేసేసి కలర్లు అవన్నీను ఇంకా వాడు తీసి పెట్టుకున్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్. ఇంకా సండే రోజు మార్నింగ్ లేచి జీవన్ అయితే గుడికి వెళ్ళొచ్చాడు సండే రోజు మార్నింగ్ వాడు. మా వారికి కొంచెం కాలు తగ్గింది కానీ మళ్ళీ కొంచెం నొప్పి చేసిందండి. మీరు నిజంగా అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి చాలా thank you. అసలు మీరు కామెంట్లో కూడా అన్నారు మొన్న నేను ఎప్పుడో పెసరపప్పు వేసి చేశానని చెప్పి, జాగ్రత్త భార్గవి ఆయనకి కాలు బాగోలేదని చెప్పావు కదా అని అన్నారు. Thank you so much అండి. నిజంగా మీరు ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని జీవన్ వెళ్ళాడనమాట. ఇంకా గుడికి వెళ్ళేసేసి వచ్చారు. వాడు వచ్చిన తర్వాత ఇంకా పాలైతే పెట్టేశాను ఫస్ట్ నేను.
తర్వాత ఇక్కడ వచ్చేసి ఎన్ని రోజులండి, పోయిన ఆదివారం వేసిస్తే ఈ పప్పును ఇవి పిండి మరకి పట్టించుకురమ్మని ఆ రోజు పిల్లలు వెళ్ళారు. కానీ పిండి మర లేదని చెప్పి వెనక్కి వచ్చేసారు, క్లోజ్ చేసి ఉందని చెప్పి. ఇంకా మళ్ళీ దానికోసం 2 సార్లు తిరిగారు. అమ్మ ఇంకా తీయట్లేదు, ఇప్పుడు వెయ్యరంట, తర్వాత రమ్మన్నారు అని చెప్పి చెప్పి ఫైనల్గా అయితే ఇవాళకైతే పని అయ్యిందండి. అంటే వారం రోజులు పట్టిందనమాట అవన్నీ పిండి పట్టించుకురావడానికి. ఇంకా అవైతే వేడిగా ఉంది తెచ్చింది. ఇంకా మూత తీసి కాసేపు పక్కన పెట్టేశాను. అదంతా కొంచెం లైట్గా ఆ వేడంతా చల్లారిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేసుకుందాంలే అని చెప్పనని అమ్మయ్య ఒక పని అయితే అయ్యింది అని అనుకున్నాను. ఇక తర్వాత పాలు కాచేసి నేనేమో ఇంకా డైరెక్ట్ కాఫీ తాగేస్తున్నాను. అసలు ఇవాళ ఏం జరిగిందంటే ఉదయాన్నే నేను కొంచెం లేట్గా లేచాను. సండే కదా హడావిడి ఏం లేదు అని అనుకున్నా. కానీ జీవన్కి స్కూల్ ఉంది ఇవాళ నుంచి. సండేను సాటర్డేలు ఇంకా నో హాలిడేస్ అనమాట వాడికి అన్నమాట, నో హాలిడేస్ అన్నమాట. నేను అన్నమాట అనడం నేర్చుకుంటాను, ట్రై చేస్తాను. అయితే వాడు ఏం చేశాడంటే నాకేదో హెల్ప్ చేయాలి అని చెప్పనని వాడు గుడి నుంచి రాగానే కాస్త వంటింట్లోకి వెళ్ళి గిన్నెలన్నీ తోమడానికి వేసేసి కాస్త గట్టు క్లీన్ చేసి అన్నీ చేస్తూ ఉండే క్రమంలో ఇదిగోండి ఈ గాజు మూత ఉంది చూసారు. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉండుంటారు. నేను స్టీల్ బాండ్లీకి సెట్గా తీసుకున్నానండి అని చెప్పాను మీకు. నేను ఆ మూత చేయి జారి కింద పడిపోయిందిట, అది బ్రేక్ అయిపోయింది. ఇంకా లేవంగానే చెప్పాడు, అమ్మ కంగారు పడకు, ఇలాగా ఇదిగో మూత బ్రేక్ అయిపోయిందని. దాన్ని చూసారా ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చి ఆ పీసెస్ అన్నీ ఊడిపోతున్నాయని ఈ విధంగా జాగ్రత్తగా ఒక పీట మీద పెట్టి పెట్టాడు. ఇంకా ఆ మాట అయితే చెప్పాడు, పర్వాలేదులే నాన్న అని అన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి వాడేమో ఇంకా స్కూల్కి బయలుదేరిపోతున్నాడు. కాకపోతే 9:30కి స్కూలు. ఇంకా లంచ్ అయితే నేను తెచ్చి పెడతాను లేరా, నువ్వు వెళ్ళిపో, ఇవాళ కొంచెం పీస్ఫుల్గా చేసుకుంటాను వంట అని చెప్పాను. పిల్లలు ఏదన్నా ఇప్పుడు వాడు పడేసిన మూత ఖరీదు వచ్చేసి 200 అండి. ఆ 200 గురించి నేను వాడిని ఎందుకు ఇలా చేశావు, నీ వల్లే ఇది పగిలిపోయింది, అనవసరంగా ఉన్నవాడివి ఉండవు అని ఏదో ఒక పుల్లవిరుపు మాట ఆ మూత గురించి అని చెప్పి నేను పిల్లవాడిని మాట్లాడాను అనుకోండి, వాడి చిన్న మనసు ఎంత బాధపడుతుంది, అక్కడ వాడు చేసిన పని ఏంటి అనేది ముందు మనం గమనించుకోవాలి కదా. వాడేదో అమ్మకి హెల్ప్ చేద్దాం కదా అని చెప్పనని ఉదయాన్నే కాస్త నాకు హెల్ప్ చేయడానికైతే వచ్చాడు వంటింట్లోకి. నేను ఏదో ఒక పావు గంట పడుకుంటాను కదా అని చెప్పనని అది నేను గమనించకుండా వాడు వస్తువు పాడు చేశాడు అనే ఒక చిన్న విషయానికి ఇప్పుడు 200 పెట్టి అది కొనుక్కోగలను, రేపు కాకపోతే 10 రోజులు ఆగి అయినా నెల రోజులు ఆగిన తర్వాత అయినా కొనుక్కోగలుగుతాను ఆ మూతని మళ్ళీ నేను. అదే నేను ఇప్పుడు ఒక 2 మాటలు అనేసాను అనుకోండి, అది జీవితాంతము వాడి మనసులో అది అలాగే ఉండిపోతుంది కదా. అందుకే నేను ఏమీ మాట్లాడలేదు. పోనీలే నాన్న పర్వాలేదులే వేరే తెచ్చుకుందాము అన్నాను. పైగా నాకు ఇదంతా నువ్వు హెల్ప్ చేసి పెట్టావు, thank you నాన్న, నీ వల్ల నేను ఒక పావు గంట పడుకున్నాను, రెస్ట్ తీసుకోగలిగాను, చాలా thanks Jeevan అని చెప్పితే వాడికి కూడా హ్యాపీ అనమాట, వాడికి కూడా హ్యాపీ అన్నమాట. ఇంకా వాడైతే స్కూల్కి బయలుదేరాడండి. మీకు నచ్చింది, అర్థమయ్యింది అని అనుకుంటున్నాను నేను చెప్పిన విషయము. పిల్లలతోటి చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనం వాళ్ళని తిట్టినా, కొట్టినా, పొగిడినా ఏదైనా సరే ఒకటికి 2 సార్లు కాదు 10 సార్లు మనం ఆలోచించి జాగ్రత్తగా మనం నడుచుకోవాలి వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఈరోజు మనం ప్రవర్తించే ప్రవర్తన ఇది మనకి అవుట్పుట్ ఎప్పుడు వస్తుంది అంటే మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత కాదు, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత మనకి ఏమి ఇస్తారు అంటే మనం ఏది ఇస్తే వాళ్ళు అదే ఇస్తారు. కాబట్టి మనం జాగ్రత్తగా వాళ్ళతోటి ప్రవర్తించాలి అని అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ వాడు లేటుగా లేచాను కదా స్కూల్కి అయితే, వాడు వెళ్ళే వరకు 9:30 అయింది. మరి 12:30 వరకు లంచ్ ఇవ్వాలి కదా జీవన్కి. చకచక వంట అయితే చేసేస్తున్నాను. ముందు కందిపప్పు అయితే పెట్టేశానండి. తర్వాత ఇక్కడ వచ్చేసి పోపు వేశాను. మెంతులు, ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, ఎండుమిరపకాయ వేసేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించాను. తర్వాత టమాటా కూడా వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఉడకబెట్టిన కందిపప్పు కట్టుతో సహా వేసేసానండి. వేసేసి చింతపండు పులుసు, అదేవిధంగా కొద్దిగా బెల్లము, రుచికి సరిపోయేంతగా కారము వేసాను. వేసేసి ఇంకా మొత్తం ఒకసారి మూత పెట్టేసి బాగా మరిగిచ్చేసానంటే మేమైతే పప్పుచారు అంటాము తెలంగాణలో. ఇక్కడైతే సాంబార్ అనొచ్చు, చారు అనొచ్చు, పప్పు చారు అనొచ్చు, ఏదో ఏమంటారో నాకు తెలీదు. మా అత్తయ్య మేము ఇంట్లో అయితే తెలంగాణ హైదరాబాద్లో అయితే మేము పప్పుచారు అనేవాళ్ళం దీన్ని. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసేసుకుంటే సూపర్గా పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా సాంబార్ అనుకోండి, సాంబార్ కూడా ఒకటే తక్కువైంది ఇందులో, అన్నీ వేసినట్టే కదా మనం, ముక్కలు ఒకటి వేయలేదు. సరే, మొత్తం మీద అయితే పప్పుచారు అయితే పెట్టేశాను. ఆల్రెడీ రైస్ వండేసాను. ఇది వచ్చేసి జీవన్కి ఇలాంటి లిక్విడ్ ఐటమ్స్ సాంబార్ అన్నా పప్పుచారు అన్నా వాడికి చాలా ఇష్టము. ఇంకా మరిగిపోయింది, మూత పెట్టేసి కాసేపు బాగా మరిగిచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. దీనికి ముందు నేను బాండ్లీలో పోపు వేయించాను కదా కొబ్బరి పచ్చడి కండి, అది కొబ్బరి పచ్చడికి కావాల్సిన పోపు అంతా కూడా వేయించేసేసాను. ఆల్రెడీ నేను మీతో కొబ్బరి పచ్చడి షేర్ చేశాను కాబట్టి ఇంకా నేను అది మీకు చూపించలేదన్నమాట. కొబ్బరి పచ్చడి అదేవిధంగా పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రై చేద్దాము. కాలీఫ్లవర్ ఉంది, మొన్న ఆల్రెడీ షేర్ చేశాను కదా, 2 ఫ్లవర్స్ తెచ్చారు ఈయన అని చెప్పి. ఒకటైతే మొన్న కూర చేసేసాను కాబట్టి ఇంకొకటి ఉంది, ఇంకా అది కూడా చేసేద్దాము, మరి 2 రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇంక ఇదైతే ఫ్రై చేద్దాము. ఆ చారుకి ఫ్రై కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పనైతే కాలీఫ్లవర్ అంతా కట్ చేసి పెట్టాను. ఇక్కడ నేను వచ్చేసి ఒక్క మూకుడుతోటే మీకు వంట అంతా చేసి చూపిస్తున్నానండి. మీరు గమనించారో లేదో, ఫస్ట్ నేను రైస్ వండేసాను, ఒక బాండ్లీ పెట్టేసి కొబ్బరి పచ్చడి అయితే వేయించి తీసేసాను. తర్వాత అదే బాండ్లీలోనే పప్పుచారుకి తిరగమూత వేసేసి మరిగిచ్చేసి, అది మరిగిన తర్వాత పప్పుచారుని గిన్నెలోకి షిఫ్ట్ చేసేసాను.
చేసేసి అదే మూకుడులో నీళ్లు పోసేసి కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసి ఉప్పు పసుపు వేసైతే ఒక్క నిమిషం మరిగిచ్చేసుకుందాము. ఇంకా కృష్ణ ఏమో వాడు హోంవర్క్ రాసుకుంటున్నాడు, వాడి వర్క్ లేవో వాడు చేసుకుంటున్నాడు. బట్టలు చూసారు కదా అన్నీ తీసినవి ఎలా ఉన్నాయో, ఇంకా అవన్నీ కూడా ఇచ్చేసే వాళ్ళందరికీ ఇచ్చేసానంటే ఆ గది అయితే ఖాళీ అయిపోతుంది. నేను కూడా కొన్ని చీరలు కొత్త వాటికి ఫాల్స్ వేసుకోవాలండి, ఇంకా అవన్నీ కూడా తీసి పెట్టుకున్నాను నేను. ఇంకా నేనే కాస్త నెమ్మదిగా రోజుకు ఒక చీర లాగాను అలాగా తీసి ఫాల్స్ వేసుకుంటే ఇంకా పండగ వస్తుంది కదా కట్టుకోవచ్చు కొత్త చీరలు అని చెప్పని అయితే తీసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ కూడాను వేడి నీళ్ళల్లో వేసి ఒక్క ఉడుకు రానిచ్చాను, జస్ట్ ఒక్క పొంగు మాత్రమే. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసేస్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ జీవన్కి టైం అయిపోతుంది. కాలీఫ్లవర్ ఫ్రై అనేది కాస్త వేడి వేడిగా చేస్తే బాగుంటుంది, తినే ముందు చేసుకుందాము. జీవన్ ఏమో స్కూల్ నుంచి వచ్చాక తింటాడు అని నేను అనుకున్నాను, అందుకని చెప్పి ఫ్రై అయితే వేయించట్లేదు. జీవన్కి వచ్చేసి అన్నం అయితే పెట్టేస్తున్నానండి. ఎప్పుడు కూడా మనం అన్నం వడ్డించినప్పుడు ఖాళీ పళ్ళెంలో ముందు అన్నం పెట్టకూడదు. చాలామంది అన్నం పెట్టుకుంటూ ఉంటారు ఖాళీ పళ్ళెంలో. ముందు నేను మీరు గమనించారో లేదో పులుసు అనేది ఒక 2 చుక్కలు అయితే వేసానండి. వేసి కంచంలో తర్వాత అన్నం వడ్డించాను. ఆ వడ్డించేసుకొని ఇంకా పిల్లాడికి ఆ పప్పుచారు అన్నం అయితే కలిపి పెట్టేసేస్తున్నాను. ఇంకా అదేవిధంగా పెరుగన్నం కూడా కలిపి పెడతాను. ఇంకా ఫ్రై అయితే వాడు వచ్చాక తింటాడులే, ఇంక ఇప్పుడు హడావిడి అయిపోతుంది, టైం ఇట్టే అయిపోతుంది. ఇంకా నార్మల్గా వంట చేసేసుకుంటే అరగంటలో గంటలో అయిపోయే పని, వంటనే కాదు పననే కాదు ఏదైనా వీడియో తీస్తూ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. అందుకు ఇంకా నాకు ఫ్రై ఇప్పుడు అవ్వదులే, నాకు కూడా బయటికి వెళ్ళాలి, టైం అయిపోతుందని చెప్పి వాడికి ఆ పప్పు పులుసును అదేవిధంగా పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంకా ముందు కాకికి ముద్ద పెడతాను కదా, ఆ అన్నం కూడా కాస్త తీసేసి కాకికి ముద్ద అయితే పెట్టేసేసి వచ్చాను. ఇంకా జీవన్కి లంచ్ బాక్స్ చల్లార పెట్టేసి ఆ గ్యాప్లో నేను వెళ్ళి రెడీ అయిపోయి వచ్చేసాను. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని జడ వేసుకొని రెడీ అయిపోయి వచ్చాను. ఇంకా వాడికైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి. ఇంకా కృష్ణ ఇవాళ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి కృష్ణ నేను వెళ్ళిపోతాము బండి మీద. ఇంకా వెళ్తూ వెళ్తూ ఫస్ట్ జీవన్కి లంచ్ ఇచ్చేసుకొని ఇంకా నేను కూడా బయట నా పనులు చూసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వచ్చేస్తామండి. ఇంకా కృష్ణ ఇంట్లో ఉంటే మాత్రం వాడు ఖచ్చితంగా వాడే దింపుతాడు, వాడే తీసుకొస్తాడు. నేను వస్తానమ్మా అయిపోయాక ఫోన్ చెయ్యి అని చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత రిటర్న్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంక ఇది ఫ్రై చేద్దాము అని చెప్పనని ఈ కాలీఫ్లవర్ ఆల్రెడీ తీసి పెట్టాను కదా, అందులో ఉప్పు కొద్దిగా, ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు, తర్వాత కారము, తర్వాత బియ్యపిండి, శనగపిండి. నేనైతే బియ్యపిండి ఎక్కువ, శనగపిండి తక్కువ వాడతానండి. ఎక్కువగా నేను శనగపిండి అను సోడాలు ఇట్లాంటివి వాడను. మీకు ఆల్రెడీ వీడియోస్లలో తెలుసు, మీరు చూస్తూ ఉంటారు కాబట్టి. తర్వాత వచ్చేసి నేను ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేశానండి. జస్ట్ ఉప్పు, కారము, బియ్యపిండి, శనగపిండి వేసుకొని ఆ కాలీఫ్లవర్కి అంతా పట్టించేసాను. ముందు పిండి అనేది పట్టించేసేసి వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు చూసారా అడుగునంతా మనకి పిండి ఉండిపోయింది కదా కాస్త. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి కడిగేసిన కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి లైట్గా వాటర్ పోసుకొని ఈ పిండి అంతా కూడా కలిపేసేసుకుంటున్నాను. ఈ విధంగా జస్ట్ కొంచెం వాటర్ పోసుకొని లైట్గా పల్చగా, మరీ పల్చగా కాకుండా కొద్దిగా పిండిని ఈ విధంగా కలుపుకొని మనం పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసి ఇప్పుడు కలిపామంటే మనం ఆ కాలీఫ్లవర్ ముక్కలు అనేవి మరీ చిన్న చిన్న వాటిలా చితికిపోకుండా ఉంటాయండి. ఈ కొంచెం ఈ ఒక్క 5 నిమిషాలు ఈ చిన్న టిప్ ఫాలో అయ్యామంటే మనం కాలీఫ్లవర్ అనేది ముక్కలు ముక్కలుగా అలాగే ఉంటుంది. లేకపోతే మనం అన్నీ వేసేసి నీళ్లు జల్లేసేసి ఓ కలియబెట్టేసామంటే ఆ ముక్కలు అనేటివి ఆల్రెడీ 70% ఉడికిపోయి ఉంటాయి. అవి వేడి నీళ్ళల్లో వేసినప్పుడు అవేంటంటే మరీ చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయి. అప్పుడు బాగుండదు కదా చూడ్డానికిను తినడానికిను. అందుకని చెప్పి ఆ విధంగా కలుపుకుంటే మనకి కూర అనేది బాగా వస్తుంది. అదే ఫ్రై అనేది పకోడీ అనొచ్చులేండి, కాలీఫ్లవర్ పకోడీ. ఇంకా దాన్ని అయితే నేను నూనెలో పకోడీలు వేయించినట్టుగా వేయించేసేసానండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసాను. వైట్ రైస్లో నార్మల్గా కలుపుకొని తిన్నా కూడా బాగుంది. లేదంటే ఈ విధంగా సాంబార్ కానీ పప్పుచారు కానీ చారు కానీ పెట్టుకున్నప్పుడు నంజుకొని తినడానికి కూడా బాగుంది. లేదా సాయంత్రం టీ టైంలో కానీ పిల్లలు ఇంటికి వచ్చే టైంకి మనం అప్పటికప్పుడు పిల్లలకి 10 నిమిషాల్లో చేసి పెట్టేసే స్నాక్స్ ఏదంటే ఈ కాలీఫ్లవర్ పకోడీ అని అయితే చెప్పొచ్చు. ఇంకా నేనైతే ఈ విధంగా సండే రోజు స్పెషల్ మా ఇంట్లో వంట అయితే ఈ విధంగా చేశాను. ఇంకా మేము ముగ్గురం కూర్చొని లంచ్ అయితే చేసేసామండి. ఇంకా మేము భోజనాలు చేసేసిన తర్వాత మావారైతే కాసేపు పడుకున్నారు. ఇంకా తర్వాత ఆయన గుడికి బయలుదేరుతారు కదా, ఇంకా ఆయన పనిలో ఆయన ఉంటారు. ఇంకా మేము వచ్చేసి బట్టల సెక్షన్ ఒకటి ఉంది కదా, ఇక ఒక్కొక్కళ్ళవి తీసుకుంటూ వస్తున్నాము. జీవన్ది అయ్యింది ఆల్రెడీ, మా వారిది అయ్యింది. ఇంక ఇవాళ వచ్చేసి కృష్ణ బట్టలన్నీ సదురుకుంటున్నాడు. ఇందులో వచ్చేసి జీవన్కి ఏమన్నా యూజ్ అయ్యే ఉంటే, అంటే కొంచెం బాగున్నవి షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ వాడికి సైజ్ వస్తాయి అని అనుకుంటే వాడు ఉంచేస్తాడు అనమాట. ఇంకా వాడు వేసుకుంటాడు, జీవన్ వాడేస్తాడు కొద్ది రోజులు. లేదంటే గిన తీసేస్తాము. ఇంకా అవన్నీ కూడా కృష్ణ తీసేసి నీట్గా వాడి సెల్ఫ్ అంతా కూడా దులిపేసేసుకొని అంతా సదిరేసుకుంటున్నాడండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఈ పనులన్నీ నేను చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం వాళ్ళు పెద్దగా అయిన తర్వాత వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ వాళ్ళకి రావాలి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. రేపు ఎక్కడైనా హాస్టల్కి వెళ్ళినా ఏదైనా రూమ్ తీసుకొని పెద్ద చదువులకి దూరంగా ఉన్నా కూడా వాళ్ళ పనులు వాళ్ళు నీట్గా చేసుకోవాలి అని చెప్పి వాళ్ళకి అలవాటు చేశాను. చూసారా కృష్ణ ఆ టవల్ అనేది ఎంత నీట్గా మడత పెట్టి వేసి పెట్టుకుంటున్నాడో. అదే అనిపిస్తుందండి, మనం ప్రతిసారి పిల్లల వెనక పడాల్సిన అవసరం లేదు. చిన్న పిల్లలప్పుడే మనం వాళ్ళకి నేర్పించామంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా మనం వాళ్ళకి ప్రతిసారి చెప్పాల్సిన పని ఉండదండి. వాళ్ళ పనులు వాళ్ళే నీట్గా చేసుకుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి కృష్ణకి అవసరం అంటే కొంచెం పాతగా అయిపోయినవన్నీ తీసేసి డివైడ్ చేస్తున్నాడు. అయితే మీరు నిన్న కామెంట్లో అడిగారు, బట్టలన్నీ ఎవరికి ఇచ్చేస్తారండి అని చెప్పి నన్ను అడిగారు. మాకు తెలిసిన మేడ్ ఉందండి, తనకి ఇచ్చేస్తాను. ఇంకా లేదంటే మరీ పాతగా అయిపోతే పడేస్తానండి. ఇంకా మళ్ళీ నేను వచ్చేసి నా చీరలు అయితే ఫాల్స్ వేసుకుంటున్నానండి. పిల్లలేమో ఆ పని చేసుకుంటున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే రెసిపీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. Thank you for watching అండి. Bye bye.